nara lokesh చేపట్టిన చారిత్రాత్మక yuvagalam పాదయాత్రకు ఆంధ్రనాడు సంపాదకులు మద్దినేని హరిబాబు ఆశీస్సులతో అక్షర రూపమిస్తూ జర్నలిస్టు లక్ష్మీపతి రచించిన yuvagalam యువతకు మనోబలం పుస్తకాన్ని టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఆవిష్కరించారు. బుధవారం కుప్పం పీఎస్ వైద్య కళాశాలలో నారా భువనేశ్వరి చేతుల మీదుగా ఉదయం పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున ప్రారంభమైన yuvagalam padayatra అక్షరం అక్షరం yuvagalam జరిగిన తీరు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా లోకేష్ పట్టుదలతో ముందుకు సాగిన విధానాన్ని yuvagalam యువతకు మనోబలం పుస్తకంలో కళ్లకు కట్టారు. లోకేష్ చేపట్టిన పాదయాత్రలో ప్రతి ఘట్టాన్ని ఈ పుస్తకంలో పొందుపరిచారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ ప్రజా చైతన్యమే లక్ష్యంగా జైత్ర యాత్రలా సాగిన yuvagalam రాష్ట్ర రాజకీయంలో చెరగని ముద్ర వేసిందన్నారు. లోకేష్ పాదయాత్ర ఎంతో కష్టమైనప్పటికీ ఇటువంటి పుస్తకాలు చూసినప్పుడు, చదివినప్పుడు అటువంటి కష్టాలు ఆవిరైపోతాయి. ఈ సందర్భంగా ఆంధ్రనాడు యాజమాన్యానికి కుప్పం రిపోర్టర్ లక్ష్మీపతి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth, ప్రముఖ ఇండస్ట్రీ అనలిస్ట్ లంగుపల్లి అమరేంద్ర, ఎడ్లపూడి వెంకటేష్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, మాజీ ఎమ్మెల్సీ గౌనవారి శ్రీనివాసులు, చంద్రబాబు వ్యక్తిగత కార్యదర్శి పి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.